NireekshanaNews కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. జిల్లా congress కమిటీ అధ్యక్షుడిగా రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రెండవసారి ఎన్నికైన సందర్భంగా ఆదివారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో congress శ్రేణులు టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ కార్పొరేషన్ congress అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సామాన్య కార్యకర్త నుండి యువజన congress, congress లో క్రియాశీలక పాత్ర పోషించి స్వర్గీయ రాజశేఖర రెడ్డి శిష్యునిగా శాప్ చైర్మన్గా పనిచేసి అందరి మన్ననలు పొందడం జరిగిందన్నారు. 2023 సాధారణ ఎన్నికల్లో భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందిన మక్కాన్ సింగ్ సేవలను అధిష్టానం గుర్తించి జిల్లా అధ్యక్షునిగా రెండవసారి అవకాశం కల్పించడం జరిగిందన్నారు. అధ్యక్ష పదవికి సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో అత్యధిక స్థానాలను congress పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వ లింగస్వామి, మాంకాల స్వామి, రవికుమార్, దేటి బాలరాజు, ముస్తఫా, గట్ల రమేష్, కొప్పుల శంకర్, చుక్కల శ్రీనివాస్, నాయని ఓదెల్ యాదవ్, ఆడెపు రవి, బుచ్చిరెడ్డి, ధూళికట్ట సతీష్, గడ్డం శ్రీనివాస్, సన్ని, పంజా శ్రీనివాస్, ఫజల్, దశరథం, బూర్ల శ్రీనివాస్, వంశీ, కుంటసది, నాగభూషణం గౌడ్, గుమ్మడి రవితో పాటు congress కార్యకర్తలు పాల్గొన్నారు.
వెలువడిన ఏఐసిసి నియామకాల్లో పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా మళ్ళా నియమితులైన రాష్ట్ర గారికి ధన్యవాదాలు. ఏదైతే ఆయన పర్ఫార్మెన్స్ నచ్చి మళ్ళీ శ్రీధర్బాబు గారి సహకారంతో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ రాజ్ ఠాకూర్ డైనమిక్ MLA రాజ్ ఠాకూర్ గారికి మళ్ళా జిల్లా అధ్యక్ష పదవి మళ్ళా కట్టబెట్టినందుకు congress పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు చెప్తున్నాము. మరి రానున్న కాలంలో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, ఎమ్మెల్సీ మన ఎంపీటీసీ ఎలక్షన్ కానీ పూర్తి స్థాయిలో ఆయన ఆధ్వర్యంలో జిల్లా జిల్లా మొత్తం కైవసం చేసుకుంటామండి. మరి congress పార్టీ శ్రేణులు కూడా అంత సమైక్యంగా ఉండి మరి రాబోయే ఎలక్షన్లు గెలిపించాలని చెప్పి మరొక్కసారి congress పార్టీ అధిష్టానానికి, శ్రీధర్ బాబు గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తున్నాను. జిల్లా అధ్యక్షునిగా రాష్ట్రం ఎన్నుకున్నాను.
రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, పెద్దలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని రెండోసారి మరి ఏఐసిసి అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మరి రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు మరి రెండోసారి వారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి ఈ 2 సంవత్సరాల్లో మరి MLA బాధ్యతలు చేపట్టిన తర్వాత రామగుండం నియోజకవర్గానికే కాకుండా జిల్లాకు సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని మరి రెండోసారి మరి ఏకగ్రీవంగా మరి తీర్మానం జిల్లా అధ్యక్షుడిగా తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేసినందుకు గాను మరి ఏఐసిసి మరి మీనాక్షి నటరాజన్ గారికి, మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో మరింతగా ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయడంతో పాటు మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్ చెప్తాను. Thank you, ధన్యవాదాలు.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.